భూముల రీసర్వేలో తప్పుల తడక వల్ల అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో రీసర్వే వివరాలను రైతులు వ్యతిరేకించినా అధికారులు మాత్రం వాటినే వెబ్ల్యాండ్లో నమోదు చేశారు. పంట నమోదుకు వెబ్ల్యాండ్ ప్రామాణికం కావడం, భూముల సబ్ డివిజన్ వివరాలు అందులో లేకపోవడం వల్ల రైతులు ఈ-క్రాప్ నమోదు చేసుకోలేని పరిస్థితి నెలకొంది.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ ప్రభుత్వంలో నిర్వహించిన రీసర్వే వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అనంతపురం జిల్లాలో ముప్పై ఒక్క మండలాల్లో ఐదు వందల ఏడు రెవెన్యూ గ్రామాలుండగా నూట తొంభై ఎనిమిది గ్రామాల్లో రీసర్వే నిర్వహించారు. సత్యసాయి జిల్లాలో ముప్పై రెండు మండలాల్లో నాలుగు వందల ముప్పై రెండు రెవెన్యూ గ్రామాలు ఉండగా నూట అరవై నాలుగు గ్రామాల్లో రీసర్వే జరిగింది. రీసర్వేలో సర్వే నంబర్, విస్తీర్ణం నమోదులో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వివరాలన్నీ తప్పుగా నమోదు చేశారు. సర్వే నంబర్ వారీగా కమతాలకు మాత్రమే కొలిచారు తప్ప ఆయా సర్వే నంబర్లోని సబ్ డివిజన్ భూమి కొలతలు వేయలేదు. ఫలితంగా రైతుల మధ్య వివాదాలు తలెత్తాయి. జగన్ ఫోటోతో ఇచ్చిన పాసుపుస్తకాల వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒక సర్వే నెంబర్లో ఎక్కువ, ఒక సర్వే నెంబర్లో తక్కువ, అట్లా అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ మేము. వీఆర్ఓ దగ్గరికి వెళ్తే వీఆర్ఓ ఏమంటాడు, మీవన్నీ కంబైన్డ్ మీద ఉన్నాయి, ఇవి మీరందరూ మొత్తం అందరూ సంసుటం పైన మీ అన్నదమ్ములు ఎంతమంది ఉంటే మొత్తం అంతా కలిసి వస్తే తప్ప దీన్ని ఏం చేసి లేదంటున్నారు. పెద్ద సమస్య అయిపోయింది సార్. ఇట్లా ఎందుకు ఇట్లా చేసినారో ఏమో మాకైతే అర్థం కాలేదు.
సెంట్లు నాలుగు ఎనభై సెంట్లు ఉంది, దాంట్లో వచ్చి ఫోటో మారిపోయి వేరే ఆయన పెట్టినారు. అదే ఫీల్డ్లో అయితే మేము ఉండము, ఆయన వచ్చినప్పటికి ఎవరనేది మనకి అర్థం కాదు. ఫోటో ఎవరనేది మాకు ఈ మండలమే కదా అయింది ఎవరో. అది ఈ ఈ బుక్కులు వచ్చేసి ఎప్పుడు ముందు అయితే మా ఎవరు ఈ పాస్బుక్లు చంద్రబాబు వచ్చినా మాకు ఉన్నాయి, మా ఫోటో నా భార్య ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫోటోలు మార్చినారు, భూమి మారిపోయింది, భూములు కూడా తక్కువ, ఒక ఎకరా అర్ధ ఎకరా యాభై సెంట్లు అట్లా తగ్గించినారు.
బుక్కులన్నీ మార్చి సర్వే నెంబర్లు ఒకరు ఉంటే పది ఇద్దరు ఉంటే పది మంది చేస్తారు ఒకటే బుక్లోనే. అట్లా వస్తుండాయి. వన్ బిల్ రావడంలే అసలు. దాంట్లో మేము రెన్యువల్ చేయాలంటే కూడా ఒప్పుకోవడంలే. లోన్లు క్రాప్ లోన్ తిప్పాలంటే ఒప్పుకోవడంలే.
గ్రామాల్లో భూముల వివరాలను కొత్తగా వెబ్లాండ్లో నమోదు చేశారు. గతంలో ఉన్న విస్తీర్ణాల వివరాల స్థానంలో రీసర్వే వివరాలను నమోదు చేశారు. రీసర్వేకు ముందు ఉన్న విస్తీర్ణాలు, రైతుల పేర్లు, ఫోటోలు మారిపోవడంతో నలభై శాతం పైగా గ్రామాల్లో రైతుల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. వీటిని వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదు. రీసర్వే తర్వాత రైతుల మధ్య తలెత్తే వివాదాలు పరిష్కరించడానికి గత ప్రభుత్వం మండలానికో డిప్యూటీ తహసీల్దార్ను నియమించింది. వివాదాలు పరిష్కారం చేయాల్సిన రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ రైతుల గోడును పట్టించుకోలేదు. తప్పుడు అంకెలు, పేర్లతో ఇచ్చిన పాసుపుస్తకాలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఆన్లైన్ చేస్తంటే ఆన్లైన్లో ఒక దాంట్లో ఒక దాంట్లో పదహైదు సెంట్లు ఆ వన్ వీలు తక్కువ ఉంది. వన్ వీలు ఇమ్మంటే ఈ వాళ్ళు డ్రిప్పుకి పెట్టుకున్నాము. ఆ డ్రిప్ అడిగిపోతే నువ్వు వన్ బీ తెస్తే మేము డ్రిప్ ఇస్తాం. అన్నీ తెమ్మన్నారు, పోటీలు దిగినాము, అన్నీ చేసినాము. లాస్ట్లో వన్ బీకి వెనుక పంపించేశారు. ఇప్పుడు మేము ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు చెనిక్కి వేసినాం నమ్ముకొని. అతను ఏమన్నాడు, బిరిబిరి ఇచ్చేస్తాము గవర్నమెంట్ పైపులు అన్నాడు. అంటానే నేను పోయినాను, చెనిక్కి వేసేసిన వేసేసాను. నిన్న పోతే రాదు పైపులు రావు అని బిదే నేను పైపులు ఇస్తా అంటాడు. ఇప్పుడు కొనుక్కోవాల్సింది వచ్చింది.
నా తమ్ముడు రెండు ఎకరాల యాభై తొమ్మిది తొమ్మిది సెంట్లు, నాకు రెండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లు, ఐదు ఎకరాల పద్దెనిమిది సెంట్లు అవుతుంది. ఇద్దరిది పాస్బుక్ డివైడ్ చేపించుకున్నప్పటికే దాంట్లో ఎంత తక్కువ ఉంది. ఇప్పుడు నాలుగు ఎకరాల నలభై సెంట్లు వస్తుంది ఇద్దరిది. ఇప్పుడు ఈ క్రాప్ చేయమంటే మా లేదు మేము చేసి చేసే కాదని చెప్పి జాయింట్ మీద ఉన్నాయని వాళ్ళు రెవెన్యూ వాళ్ళు వీళ్ళు అంటారు, ఆర్బీ వాళ్ళు. రైతులు కనీసం చాలా అంటే చాలా బలంగా ఇబ్బంది పడుతున్నారు.
ఓ సర్వే నంబర్లో ఉన్న రైతులందరికీ కలిపి ఒకే ఎల్పీ నంబర్ కేటాయించడంతో అన్నదాతలకు అవస్థలు తప్పడం లేదు. ఓ సర్వే నంబర్లో రైతుకు ఎంత భూమి ఉంది అనే వివరాలు లేని కారణంగా వ్యవసాయ శాఖ పంట నమోదు చేయడం లేదు.
పంట నమోదు చేస్తే నలభై ఎకరాలు ఒక మా ల్యాండ్లో నలభై ఎకరాలు ఉంది దీంట్లో ఈ సర్వే నెంబర్లో. ఆ నలభై ఎకరాలకు కలిసి ఒకరికి మాత్రమే ఎల్పీ నెంబర్ వచ్చింది. ఆ ఎల్పీ నెంబరు నలభై మందికి కలిసి ఒకటి మేము దాదాపు ఆరు మంది రైతులు ఉన్నాం. ఆరు మంది రైతులు దాన్ని ఒకరికే వచ్చే వాళ్ళకి ఆరు మంది నిలిచిపోయాము ఇప్పుడు మేము. దాని అది ఒక ఇబ్బంది. మేము ఏదైనా భూములు అమ్ముకోవాలంటే అది ఇది రాదు మనకి, వన్ బి రాదు, మోదు రాదు. ఎందుకు రాదంటే ఎల్పీ నెంబర్ ఒకటే వస్తుంది. మా అందరికీ ఆరు మంది ఏడు మంది రైతులకి కలిసి ఒకసారి ఒకటి వచ్చినప్పుడు ఆరు మంది ఏడు మందికి ఒకరు మాత్రమే చేసుకోగలుగుతాం, మిగతా ఐదు మంది నష్టపోతున్నాం.
గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన రీసర్వే అనంతరం అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఇచ్చిన పాస్ పుస్తకాలన్నీ తప్పుల తడకగా ఉన్నాయని, కనీసం ఈ పాస్ పుస్తకాల్లో ఉన్న విస్తీర్ణాలు, ఈ సర్వే నెంబర్లు, ఎల్పీలు వీటన్నిటితో కనీసం వాటిని పంట నమోదు కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని, రేపొద్దున ప్రకృతి విపత్తుల కారణంగా పంట నష్టపోతే పరిహారము కూడా అందని పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, సత్యసాయి జిల్లా నుంచి.